ఎక్కడైనా చేశారు మ్యారేజీ వరద సమయంలో ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి ఎందుకంటే అది ఏదైతే ఆ బోట్ అనేది ఒక్కొక్కటి నలభై టన్నుల సుమారు వెయిట్ ఉందనే ఉద్దేశంతో దానికి సరిపడేటువంటి విధంగా భారీ యంత్రాలు యాభై టన్నులు పైపడి తీసుకుని వచ్చినప్పటికీ కూడా అవి ఒకదానితోటి లెంక్ పడి ఉండడం తోటి మూవ్ చేయాలని అంటే మూడింటిని మూవ్ చేయాలి అంటే దగ్గర దగ్గర వంద నూట ఇరవై టన్నుల కెపాసిటీ పెరిగిపోవడంతో మరి ఏదైతే ఈ విశాఖపట్నం నుంచి కాకి కాకినాడ నుంచి కూడా డైవర్షన్ తీసుకుని వచ్చి మరి దాన్ని కటింగ్ చేసిన బోర్టును కూడా రెండుగా కట్ చేసి తద్వారా ఈజీగా కొంచెం వెలికి తీయించిన ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది అయితే ఏదైతే బోటు ఏదైతే ఉందో కింద ఐరన్ షీట్ ఉండడం అదే విధంగా డబల్ లైనింగ్ ఉండడం తోటే మరి టెన్ ట్వెల్వ్ అవర్స్ కల్లా కట్ చేయొచ్చు అనుకున్నది అది డబుల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కటింగ్ అవన్నీ పర్సెంట్ ఇంకా ఫైవ్ ఎయిట్ టు టెన్ మీటర్స్ వరకు ఉండొచ్చు వాటర్ లాంటి ఉన్నారు అంటే ఈవినింగ్ కి క్లియర్ అవుతుందేమో అని ఆ కటింగ్ చెప్పడం జరుగుతుంది ఆ అది పూర్తయితే అది రెండు బోట్లు రెండు ముక్కలు కింద చేసినట్లయితే దాన్ని మనం లిఫ్ట్ చేయడానికి ఆ లెంక్ ఏవైతే ఉన్నాయో ఒకదాని నుంచి తొలగించడానికి అవకాశం జరుగుతుంది మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అది సింగిల్ బోట్ అవుతే ఈజీగా దాన్ని ఆ కిందకి పంపించేయచ్చు కాకపోతే అది ఒకదాని కొట్టి లెంక్ పడి ఉండడం అది కూడా ఏదైతే ఒకదాని మీద ఇట్లీ ఉదాని మీద ఉండడం ఏదైతే ఐరన్ కూడా బలంగా దానికి డబల్ లైన్స్ ఉండడం కింద ప్లేట్స్ ఉండడం కటింగ్ కూడా లేట్ అవుతున్నాయి పనిని మాత్రం ఆపకుండా టూ అవర్స్ పోతే వాళ్ళు అవర్స్ మళ్ళీ వాళ్ళకి ప్రొటోకాలు రెస్ట్ అవ్వాలి అంత డెప్త్ లో వాటర్ లెవెల్ వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళు బెడ్ లో కానీ బాడీలో కానీ కండిషన్స్ అనేది కూడా మళ్ళీ అధస్థితిగా రావాలి ఇట్లా గ్యాప్ లేకుండా బ్యాచ్ ని మార్చుకుంటూ వర్క్ జరుగుతున్న పరిస్థితి సాయంత్రానికి ఒక కునిక్వచ్చు పా